శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం నారాయణీయంలోని తొంభై ఏడవ దశకం ఉత్తమ భక్తి మార్కండేయోపాఖ్యానం. అంటే ఉత్తమ భక్తిలోని ఎవరు ఫర్ ఎగ్జాంపుల్గా మార్కండేయుడిని మనకి చూపించారన్నమాట. త్రైగుణ్యాద్భిన్న రూపం భవతి హి భువనే హీనమద్యోత్తమం యత్ జ్ఞానం శ్రద్ధా చ కర్త వసతిరపి సుఖం కర్మ చాహారవేద త్వక్షేత్రత్వన్నిషేవాదితు యదిహ పునస్త్వత్పరం తత్తు సర్వం ప్రాహుర్నైగుణ్యనిష్టం తదను భజనతో మంక్షు సిద్ధో భవేయం. స్వామి, ఈ ప్రపంచంతా మాయామయమే. సత్వరజస్తమో గుణాలు మూడు మాయ ద్వారా కల్పించబడినవి. సృష్టిలోని ప్రతి వస్తువులో ఈ మూడు గుణాలలో ఒకటి తప్పనిసరిగా ఉంటుంది. ఈ త్రిగుణాల ఆధారంగానే ప్రపంచంలోని విషయాలన్నీ ఉత్తమ, మధ్యమ, అధమ అని మూడు విధాలుగా చెప్పబడ్డాయి. శ్రీకృష్ణ కృష్ణయ్య భగవద్గీతలో కూడా మనకి గుణకర్మ విభాగ యోగం కదా ఎంతో చక్కగా చెప్పారు. అంటే ప్రతి పనిలోని కూడా మనం ఏదో ఒక గుణాన్ని యాడ్ చేస్తాం. యాడ్ చెయ్యిందే అక్కడ అక్కడ కర్మ జరగదనమాట. కానీ భక్తి అనేది ఈ మూడు గుణాలకి అతీతమైనది. అంటే శరణాగతి అంటే అక్కడ పరమాత్మ తప్పించి ఇంకొకటి అక్కడ ఉండకూడదు. త్రిగుణాలతో ఏదైనా కర్మ చేస్తే మనకి మన ఫలితం పడుతుంది, మళ్ళీ దానికి జన్మ లభిస్తుంది అనుభవించడానికి అనమాట. అది చెప్తున్నా. అధం అని మూడు విధాలుగా చెప్పబడుతుంది. జ్ఞానం, శ్రద్ధ, సుఖం, కర్మ, నివాసం, ఆహార భేదాలు ఇలాంటివన్నీ త్రిగుణ సహితంగానే ఉంటాయి. కానీ నీవు కొలువున్న ఆలయాలు, నీకోసం చేసే సేవలు, కర్మలు అనేవి త్రిగుణాతీతంగా ఉండటంతో వాటి సాయం ద్వారా సత్వరమే నేను ముక్తిని పొందుతాను. త్వయ్యేవాన్యస్తచిత్త సుఖమయి విచరన్ సర్వచేష్టా త్వదర్థం త్వద్భక్తై సేవ్యమాన అపి చరితచరానాశ్రయన్ పుణ్యదేశాన్ దస్యౌ విప్రే మృగాది శపి చ సమమతిర్ముచ్యమానవమాన స్పర్ధాసూయాదిదోష సతతమఖిల భూతేషు సంపూజయే త్వాం అన్నాడు ఇక్కడ. అంటే ప్రభు, నీ మీదే నా మనసుని లగ్నం చేసి నేను చేసే కర్మలన్నింటినీ నీకు సమర్పించి నీ భక్తులు ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ నివసించిన పవిత్ర పుణ్యక్షేత్రాలని ఒకదాని తర్వాత ఒకటి దర్శించుకుంటాను. దొంగలు, సజ్జనులు, మృగాలు నీ మీద సమభావాన్ని, అదే వీటన్నిటి మీద సమభావాన్ని కలిగి ఉంటూ మానవమానాలు, అసూయ, స్పర్ధ వంటి స్థితుల్ని వదిలిపెట్టి ఈ సృష్టిలోని సకల భూతాలలో అభివ్యక్తమవుతోంది నీవేనని గ్రహించి మనసారా నిన్ను ఆరాధిస్తాను. అంటే నీ భక్తులు అంటే ఇక్కడ మహాపురుషులు నివసించే స్థలాల్ని కూడా దర్శించుకుంటాం కదా, అలా అన్నమాట. త్వద్భావో యావదేషు స్ఫురతి న విశదంతావదేవం హ్యుపాస్తిం కుర్వన్యేకాత్మబోధే ఝటితి వికసతి త్వన్మయోహం చరేయం. త్వద్ధర్మస్యాస్య తావత్ కిమపి న భగవన్ ప్రస్తుతస్య ప్రణాస తస్మాత్ సర్వాత్మనైవ ప్రదిశ మమ విభో భక్తి మార్గం మనోజ్ఞం. అన్నింటిలో నీవే ఉన్నావన్న భావన నాలో స్థిరంగా పాదుకునేదాకా నిన్నే ఆరాధిస్తాను. అంతటా నిలిచి ఉన్నది నీవేనన్న భావం పరిపూర్ణంగా కలిగాక నేను పూర్తి తాదాత్మ్యంతో సంచరిస్తాను. ప్రభు, నీవు ప్రవచించిన ధర్మ మార్గాన్ని ఆచరించే వారికి పతనం అనేదే ఉండదు. కనుక అత్యంత మనోహరమైన నీ భక్తి మార్గాన్ని సర్వాత్మనా నాకు ప్రసాదించు అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తం చైనం భక్తి యోగం దృఢయుతుమయి మే సాధ్యమారోగ్యమాయు దిష్ట్యా తత్రాపి సేవ్యం తవ చరణమహో భేషజాయేవ దుగ్ధం. మార్కండేయో హి పూర్వం గణకనిగదితద్వాదశాబ్దాయురుచ్చై సేవిత్వా వత్సరం త్వాం తవ భటనివహైర్ద్రావయామాస మృత్యుం. స్వామి, నీవు చెప్తున్న భక్తి యోగం హృదయంలో దృఢంగా ఉండాలంటే మానవులకి ఆయుష్, ఆరోగ్యం దృఢంగా ఉండాలి. ఈ రెండూ పొందే అదృష్టం లభించాలంటే నీ పాదపద్మాల్ని సేవించటం తప్ప మరో దారి లేదు. ఇది ఎలాంటిదంటే ఔషధాన్ని తీసుకుంటున్నప్పుడు అనుపానంగా పాలు తాగటం లాంటిది అన్నారు. ఇక్కడ ఔషధం ఏమిటి? పరమాత్మ సేవ. అనుపానం ఏమిటి? ఆరోగ్యం కదా. ఆరోగ్యం ఉండాలి అంటే ఉంటేనే మనం పరమాత్మని సేవించగలము.
మార్కండేయుడి వృత్తాంతాన్ని చూస్తే జ్యోతిష్కులు అతడికి పన్నెండు సంవత్సరాలు ఆయుర్దాయమే ఉందని చెప్పారు. కానీ ఆ మార్కండేయుడు ఒక్క సంవత్సర కాలం నిన్ను సేవించిన పుణ్య ఫలితంగా నీ భటుల సాయంతో మృత్యువుని సైతం పారద్రోలాడు. మార్కండేయశ్చిరాయు సఖలు పునరపి త్వత్పర పుష్పభద్రా తీరే నిన్యే తపస్య నతు అతుల సుఖరతి షట్టు మన్వంతరాణి. దేవేంద్ర సప్తమస్తం సురయువతి మరున్మన్మధూర్మోహయిష్యన్ యోగోష్మప్లుష్యమాణై నతు పునరసక్తత్వజ్జనం నిర్జయేత్క. అంటే పునరసక్ పునరసక్తత్వజ్జనం త్వక్ జనం అంటే నీ యొక్క భక్తులకి నష్టమేముంది అని చెప్పడానికి అనమాట. ఇక్కడ నీ దివ్యానుగ్రహంతో దీర్ఘాయువుని పొందిన మార్కండేయుడు నీ మీద నిశ్చలమైన భక్తిని కలిగి పుష్పభద్రా నదీ తీరంలో ఆరు మన్వంతరాల పాటు తపస్సు ఆచరిస్తూ కాలం గడిపాడు. ఏడవ మన్వంతరంలో ఏడవ ఇంద్రుడు మలయమారుతం, వసంతుడు, మన్మధుడు తోడురాగా తపస్సు ఆచరిస్తున్న మార్కండేయుడిలో విషసుఖాల్ని కలిగించాలని అందమైన అప్సరసల్ని పంపించాడు. అయితే మార్కండేయుడి తపోయోగం వారి ప్రయత్నాల్ని విఫలం చేసి వెనక్కి పంపింది. అసలు నీ భక్తుల్ని జయించటం ఎవరి తరం ప్రభు అన్నాడనమాట అక్కడ. పునరసక్తత్వజ్జనం నిర్జయేత్కా అని. ప్రీత్యా నారాయణాఖ్య స్వమధనరసఖ ప్రాప్తవానస్య పార్శ్వం తుష్ట్యా తోష్టూయమాన సతు వివిధవరైర్లోభితో నానుమేనే ద్రష్టుం మాయాం త్వదీయాం కిల పునరవృణోద్భక్తితృప్తాంతరాత్మా మాయా దుఃఖానభిజ్ఞా తదపి మృగయతే నూనమాశ్చర్యహేతో. స్వామి, నారాయణుడిగా అవతరించిన నీవు నీ సఖుడైన నరుడితో కలిసి తపస్సు చేస్తున్న మార్కండేయుడి దగ్గరికి వెళ్ళావు. అంటే కృష్ణయ్య వెళ్ళారు ఇక్కడ, కృష్ణుడు అర్జునుడితో కలిసి. నిన్ను దర్శించిన ఆనందంతో ఆ మహర్షి ఎన్నో రకాలుగా నిన్ను స్తుతించారు. అతడి స్తుతులు విని ప్రసన్నుడవై ఎన్నో వరాల్ని మార్కండేయుడికి ఇవ్వడానికి నీవు సంసిద్ధుడమయ్యావు. అయితే అతడు నీవిచ్చిన వరాల్ని స్వీకరించడానికి అంగీకరించలేదు. కుతూహలంతో కేవలం నీ మాయని ఒక్కసారి చూపమని మాత్రం కోరుకున్నాడు. ఆ మార్కండేయుడికి నీ మీద అచంచలమైన భక్తి ఉంటే చాలని సంతృప్తి చెందాడు. ఆ మహర్షి మాయ వల్ల కలిగే బాధలు ఎలా ఉంటాయో పాపం తెలియనివాడు. అందుకే ఆశ్చర్యంగా నీ మాయను దర్శించాలని కోరుకున్నాడు. నారదుడు కూడా కోరుకున్నారు కదండి.
యాతే త్వయ్యా సువాతాకుల జలదతలతోయ పూర్ణాతిఘూర్ణత్ సప్తార్ణోరాసిమగ్నే జగతి సతు జలే సంభ్రమన్ వర్షకోటి దీన ప్రైక్లిష్టదూరే వటద వటదలశయనం కంచిదాశ్చర్యబాలం త్వామేవా శ్యామలాంగం వదన సరసిజన్యస్తపాదాంగుళీకం. ప్రభు, మార్కండేయుడు కోరుకున్న మాయను దర్శించాలనే వరాల్ని అతడికి ప్రసాదించి అక్కడి నుంచి అదృశ్యమయ్యావు. మాయ ఉంటే పరమాత్మ ఉండడు, అందుకని ఆయన అదృశ్యమైపోయారు. నీవు వెళ్ళగానే ఆకాశంలో దట్టంగా మేఘాలు కమ్ముకుని పెనుగాలులతో కూడిన వర్షం ధారగా కురియసాగింది. ఆ భయంకరమైన వానకి సప్త సముద్రాలు పొంగి జలప్రళయం సంభవించి అందులో ప్రపంచమంతా మునిగిపోయింది. అలా ఎన్నో కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ అపార జలరాశిలో మార్కండేయుడు అన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఏకాకిగా తిరుగుతూ ఒకనాడు ఆ జలరాశిలో శ్యామలవర్ణంతో తన కాలిబొటన వేలిని నోటిలో ఉంచుకుని మర్రి ఆకులో పడుకున్న ఒక బాలుడిని చూశారు. అతనికి ఆశ్చర్యం కలిగించిన ఆ బాలుడివి నీవే కదా స్వామి అన్నారు. దృష్ట్యా త్వాం హృష్టరోమా త్వరితముపగత ద్రష్టుకామో మునీంద్ర శ్వాసేనాంతర్నివిష్ట పునరిహ సకలం దృష్టవాన్ విష్టపౌషుం భూయోపి శ్వాసవాతైర్బహిరనుపతితో వీక్షితస్తత్కటాక్షై మోదాదాశ్లేష్టుకామ స్వయీ పిహితతనౌ శ్వాసమే ప్రాగ్వదాసీత్. మర్రి ఆకు మీద తేలుతూ బాలుడి రూపంలో ఉన్న నిన్ను చూసి మార్కండేయ మహర్షి ఎంతో ఆనందించాడు. నిన్ను తాకడానికి అతను త్వరగా నీ వద్దకు రాగా నీవు లోపలికి పీల్చిన ఉచ్ఛ్వాస ద్వారా నీ లోపలికి వెళ్ళిపోయారు. నీ దివ్య శరీరంలో ఉన్న అతడికి సకల లోకాలు దర్శనమిచ్చాయి. తరువాత నీవు విడిచిన శ్వాసతో మా కృష్ణయ్య మార్కండేయ మహర్షి బయటికి వచ్చి నీ కటాక్ష వీక్షణాలు పొందారు. పట్టలేని ఆనందంతో నిన్ను కౌగిలించుకోబోగా వెంటనే నీవు అదృశ్యమయ్యావు. తిరిగి అతడు తనని చూసుకోగా పూర్వం తను తన ఆశ్రమంలో ఎక్కడ ఉన్నా కూర్చున్నారో అక్కడికే వచ్చి చేరారు. అలా నీ మై నీ మాయను అతనికి దర్శింపజేశావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇదంతరూ కూడా ధ్యానంలో తెలుసుకోవచ్చు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలే సృష్టి ప్రళయాలు కదా. నిశ్వాసం అంటే వదలటం, వదలడం అంటే మృత్యువు, మళ్ళీ శ్వాస తీసుకోవడం అంటే జన్మ, సృష్టి, స్థితి, ఇవన్నీ ఎవరిలో జరుగుతున్నాయి? పరమాత్మలోనే జరుగుతున్నాయి. ఎవరైతే ఈ రెండిటిని బంధించి కుంభకం అంటే సమానంగా ఉంచి సుషుమ్నాలో అంటే పరమాత్మలో తీసుకుని వెళతారో అదే ఆజ్ఞాచక్రం నుంచి విశుద్ధ చక్రానికి అన్నమాట. అంటే కపాల భాగంలో బ్రహ్మరంధ్రం అన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గౌర్యా సార్ధం తదగ్రే పురభిదధత దధ గతస్త్వత్ప్రియ ప్రేక్షణార్తీ సిద్ధానేవాస్య దత్వా స్వయమయమజరా మృత్యుతాదీన్ గతో భూత్. ఏవం త్వత్సేవయైవ స్మరరిపురపి సప్రీయతే येన తస్మాత్ మూర్తిత్రయ్యాత్మకస్త్వం నను సకల నియంతేతి సువ్యక్తమాసీత్. ఒకనాడు గౌరీదేవితో కలిసి పరమేశ్వరుడు నీ ప్రియభక్తుడైన మార్కండేయుడి దగ్గరికి వచ్చి అంతకు పూర్వమే అతడు నిన్ను మో మెప్పించి పొందిన జరా మృత్యువులు లేకుండా ఉండే వరాన్ని మరలా తాను కూడా అనుగ్రహించాడు. ఈ సంఘటనతో నిన్ను సేవిస్తే పరమేశ్వరుడు కూడా ప్రసన్నుడవుతాడని స్పష్టమవుతోంది. త్రిమూర్తుల రూపాలు ధరించిన నీవే అందరికన్నా ఉన్నతమైన వాడివి ప్రభూ. త్రంసేస్మిన్ దత్యలోకే విధిహరిపురిభిర్మందిరాణూర్ధ్వమూర్ధ్వం తేభ్యోప్యూర్ధ్వం తు మాయా వికృతివిరహితో భాతి వైకుంఠలోక. తత్ర త్వం కారణాంభస్య పశు పశుపకులే శుద్ధసత్వైకరూపీ సచ్చేద్బ్రహ్మాద్వయాత్మా పవనపురపతే పాహి మాం సర్వరోగాత్. ప్రభు, సత్యలోకంలో బ్రహ్మ విష్ణు శివలోకాలు వరుసగా ఒకదాని మీద మరొకటి అమరి ఉంటాయి. సత్యలోకం కన్నా పైభాగంలో పరంధామమైన వైకుంఠం ఉంది. ఆ లోకం మాయా వికారాలకి అతీతమైనది. అక్కడ ఉన్న కారణ జలాలలో నీవు శుద్ధ సత్వరూపుడిగా సచిదానంద రూపుడైన పరబ్రహ్మగా కొలువుదీరి ప్రకాశిస్తుంటావు. రేపల్లెలో గోపాలుడిగా అవతరించిన నీ రూపం కూడా అదే. అలాంటి పరబ్రహ్మవైన పవనపురనాథ, సకల రోగాల నుండి నాకు విముక్తిని కలిగించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.